మా పేరు జయమ్మ. మాది కళ్యాణదుర్గం తాలూకా కుందుర్పి మండలము. మా బాబు మనవడు అవుతాడు. ఆ బాబు వచ్చేసి 3, ఇప్పుడు 4 మంత్స్. మేము చూపించుకునే ముందు 2 మంత్స్ ఉండింది. అప్పుడు రోజు పాస్ పోసేకి ఇబ్బంది పడుతుండే, నైట్ పూట ఏడుస్తూ ఉంటుండే. మేము ఏమి ప్రాబ్లం అని కళ్యాణదుర్గం డెలివరీ అక్కడ వాళ్ళు వచ్చేసి పిల్లలు మామూలే పాస్ పోసేకి ఏడుస్తుంటారు ప్రతి ఒక్కదానికి, ఏమి ఇబ్బంది ఏం లేదు మీరు అని సిరప్స్ రాసిస్తుంటే సిరప్స్ తీసుకొని వచ్చినాం. మళ్ళా మేలు కాలేదు అక్కడ కళ్యాణదుర్గంలో పొమ్మన్నాడు. మళ్ళీ మూడోసారి పోతే ఆ సార్ వచ్చేసి లేదమ్మా ఎంతో ప్రాబ్లం ఉంది బాబుకి, ప్రెగ్నెన్సీ కూడా ఏమైనా ప్రాబ్లం అని చెప్పినారా అని చెప్పినాడు. అవును సార్, 6 మంత్స్ అప్పుడు కిడ్నీ కుడిపక్క కిడ్నీ కొంచెం వాపు ఉంది, డెలివరీ లోపల కరిగిపోవచ్చు అని చెప్పిండ్రు అక్కడ. సరేలే అని మేము ఊరికైనాం సార్ అంటే, లేదమ్మా అదే ప్రాబ్లం అట్లే ఉంది అన్నాడు. ఫ్రెండ్స్ పోండి అక్కడ బాగా చూస్తారన్నారు. మేము సవేరా హాస్పిటల్కి వచ్చినాం సార్. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ దుర్గాప్రసాద్ సార్ దగ్గర కలిసినాము. ఆ సార్ వచ్చేసి సీతారాం కేర్కి స్కానింగ్ పంపించినాడు. అక్కడ స్కాన్ చేసిన తర్వాత అక్కడ కూడా ఇట్లే రిపోర్ట్ వచ్చింది, కిడ్నీ వాపు ఉందని వచ్చింది. ఈడ స్కాన్ చేసినారు, ఇక్కడ అట్లే చెప్పినారు. ఆ సార్ వచ్చేసి మీ కుడి పక్క బాబుకి కిడ్నీ వాపు ఉందమ్మా, ఆపరేషన్ చేయాలా అని చెప్పినాడు. సరే సార్ అంటే మీతో చేపించుకుంటారా అంటే, సార్ మేము చేపిస్తాము అన్నాడు. 99% సక్సెస్ అవుతుంది, చేస్తాను సర్జరీ అని చెప్పినాడు. సరేలేండి సార్ అని ఈడే అక్కడ అడ్మిట్ అయినా. ఆపరేషన్ అయిన తర్వాత బాబు రోజు కానీ పాస్ పోసేకి కానీ ఇబ్బంది ఏం లేదు సార్, బాగా ఫ్రీగా పాస్ పోస్తున్నాడు, బాగా నిద్రపోతున్నాడు, మాకేం ఎటువంటి ఇబ్బంది లేదు. ఆపరేషన్ తర్వాత బాగా ఆపరేషన్ బాగా సక్సెస్ అయింది సార్, మా బాబుకి బాగున్నాడు ఇప్పుడు. ఆ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.